పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో గొర్లె రామునాయుడు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి మోడీ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న పథకాలను వివరించడానికి వికసిత భారత్ మా సంకల్ప యాత్ర అనే కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా రామునాయుడు, బీజేపీ పార్టీ నాయకురాలు నాదెండ్ల జ్యోతి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎన్నో పథకాలు కోట్ల రూపాయలు వెచ్చించి అమలు చేస్తుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పథకాలన్నీ తానే చేస్తున్నట్లు ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రజలందరూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నీ తెలుసుకుని లబ్ధి పొందాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చూసారా, ప్రతి పథకం.
వేదిక నుంచి పెద్దలందరికీ నా నమస్కారం. ఈ రోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు ఇచ్చేసిన ఉన్నప్పటి నుంచి కానీ, బాలింతగా ఉన్నప్పుడు కానీ, 7 నుంచి 3 సంవత్సరాలు కానీ, 3 నుంచి 6 కానీ, మీరు కానీ ఎవరో ఒకళ్ళు. అలాగే ఆ బాలింతలు ఇప్పుడు టేక్ హోమ్ రేషన్ తీసుకెళ్తున్నారు, నిధులతో సమకూరుస్తున్నారండి. ప్రతి ఒక్క గర్భిణి ఆరోగ్యం కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రతి గర్భిణి అర కేజీ ఆయిల్ మన కేంద్ర ప్రభుత్వ నిధులతోనే మనకి ఇస్తున్నాం. ప్యాకెట్ 2.5 కేజీల ప్యాకెట్ ఇస్తున్నాం. అది మనం వాడుకోలేరు కాబట్టి గవర్నమెంట్ తరపు నుంచి అది ప్రత్యేక. కాబట్టి ఇది కొంచెం లిక్విడ్ గా ఉంటుంది, ఈజీగా తీసుకోవడానికి వాళ్ళకి పోషకాహారం, అన్ని రకాల పోషకాలు అన్ని సమకూరుస్తున్నారు. ప్రతి పిల్లవాళ్ళకి కూడా మంచి బరువు ఉండాలి, వయసుకు తగ్గ బరువు, ఎత్తు. 6 పిల్లలకి కూడా మనకి అంగన్వాడీ కేంద్రంలో భోజనం పెడుతున్నారు కదండి, భోజనం చేస్తున్నారు కదా, అది కూడా సమకూరుతుంది. మోడీ గారి మనకి కేంద్ర ప్రభుత్వం మోడీ వారు వారే కేంద్రాలు మన ఓన్ బిల్డింగ్స్ లో, అంటే అద్దె లేకుండానే రెంట్ ఫ్రీ బిల్డింగ్స్, అన్ని బిల్డింగ్స్ మనకి కుదరవు కాబట్టి ఐసిడిఎస్ గవర్నమెంట్ చేత నిర్వహించబడిన అంగన్వాడీ కేంద్రాలని దీంట్లో సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాల కింద సెలెక్ట్ చేశారు. అందులో మన ఎస్ఆర్పురంలో ఉన్న 2 అంగన్వాడీ కేంద్రాలని సెలెక్ట్ చేయడం జరిగిందండి.
పెడదాం లేదా ఇంకోటి కాదు, మీరు ఒక మనుషుల కింద మేము ఇక్కడికి వచ్చాం అంటే మీరు లబ్ధిదారులేనా? ఏదో ఒక పథకం ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం వస్తుందా రావట్లేదా? అలాగే మాకు ఒక పథకాలు ఏదో ఒకటి వస్తుంది. సో ఆ పథకాలన్నీ ప్రజలకు తెలియజేయాలి, ప్రజలు తెలుసుకోవాలి ఎక్కడి నుంచి ఏ పథకం వస్తుందో. అంటే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఒక పథకం వచ్చిందంటే అది కేవలం రాష్ట్ర ప్రభుత్వమే అనుకుంటున్నారు, అవునా కాదా? అలా కాదు, దీంట్లో ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది అని మనం చెప్పాలా లేదా? అది మా బాధ్యత కాబట్టి కేంద్ర ప్రభుత్వం పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళడం కోసం ఈ వ్యాన్ పెట్టారు ఈరోజు. అక్కడ మీరు చూస్తే ఆ వ్యాన్ మీద ఏముందో చూడండి ఒకసారి. మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశం,
మా సంకల్పం
అభివృద్ధి చెందిన భారతదేశం.
మా సంకల్పం. మన ఎస్ఆర్పురం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది ముగింపు కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు చింతగట్ల విలేజ్ లో మొదలైంది. పెందుర్తి రూరల్ మండలానికి సంబంధించి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది గంటల్లో మొదలయ్యి ఎస్ఆర్పురంతో ఎండ్ అవుతుంది. 18 క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. రోజు కూడా పొద్దున్న ఒక విలేజ్, మధ్యాహ్నం ఒక విలేజ్ లోని ప్రజలందరూ కూడా అనూహ్యమైనటువంటి స్పందన. స్టిక్కర్లు ఒకరివి, పథకాలు ఒకరివి, పేర్లు ఒకరివి, డబ్బులు ఇచ్చేవారు ఒకరు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, పేదలకి సంక్షేమ పథకాలు అనేవి నేరుగా ప్రతి ఒక్కరింటికి కూడా పంపించడం జరిగింది. అవన్నీ కూడా లబ్ధిదారులందరూ కూడా పొంది ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా అధిక